నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి మా పొలంలోని ఒకరోజు పని ఏ విధంగా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటానండి. మామూలుగా అయితే నేను పొలం పని, ఇంటి పని అంతా కూడా చేసుకుంటాను కదా. ఎక్కువగా ఇంటి పనే చూపిస్తున్నాను కదా, సో పొలంలో పని కూడా ఎలా ఉండిద్దో చూపిస్తాను. ఇంక ఇక్కడ పొద్దున్నే లేచి పని అంతా కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అయ్యి బయట ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ వ్లాగ్ వచ్చి నేను సాటర్డే అంటే శనివారం రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో శనివారం వ్లాగ్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు ఇల్లంతా నీట్గా శుభ్రం అయితే చేసుకున్నాను, కానీ ఇంకా దీపారాధన అయితే చేసుకోలేదండి. అంత టైం కూడా లేదు. పొద్దున్నే కలుపుకి మనుషులు అయితే వచ్చేసారనమాట. ఇంకా హడావిడిలోని ఈరోజు పూజ చేయడానికే కుదరలేదు. వీడియో ఒరిజినల్ పెట్టేద్దాం అనుకుంటే బ్యాక్గ్రౌండ్ పక్షుల అరుపులు ఎంత బాగున్నాయో, అలానే ఒకవైపు పొద్దున్నే కదండి సుప్రభాతం అయితే వినిపిస్తుంది. మళ్ళీ ఎక్కడ కాపీరైట్ ఎలాంటివి పడతాయని చెప్పి పెట్టలేదు, కానీ బ్యాక్గ్రౌండ్లో పక్షుల అరుపులతోటి పొద్దున్నే ఒకవైపు మంచుతోటి చాలా బాగుంది. అందుకని ఇంకా నేను రికార్డ్ చేసుకునే పక్షుల అరుపులు అయితే పెట్టేస్తాను, వినేయండి. వింటూ మీలో చాలామంది ముగ్గు వీడియోలు కూడా అడుగుతున్నారు కదా, సో అందుకని కంప్లీట్గా అయితే వీడియో తీసాను. ఈ ముగ్గు చాలా సింపుల్ అండి, ఒక్కసారి చూస్తే వేసేయవచ్చు. తొమ్మిది చుక్కలు మూడు వచ్చే వరకు అనమాట. ఇంకా ముగ్గు పెట్టడం అయిపోయింది కదా, అంట్లు కడిగేసాను పొద్దున్నే. ఇంకా బట్టలు కూడా ఉతికేసాను కానీ ఆరబెట్టలేదు, అట్లా బకెట్తో పక్కన పెట్టేశాను. ముగ్గు పెట్టేయటం అయిపోయిన తర్వాత బట్టలు నిదానంగా ఆరబెట్టుకోవచ్చని. ఒకవైపు చూసారా మంచు ఇంకా ఎక్కువ అయితే ఏమీ లేదు, లైట్గా అలా వస్తుందనమాట. నెక్స్ట్ మంత్ నుంచి బాగా ఎక్కువగా ఉండిద్ది. అప్పుడైతే అసలు అవతల ఉన్నవి ఏవి చెట్లు ఏమీ కనిపించవనమాట, మొత్తం తెల్లగా పొగ కమ్మేసిద్ది. అప్పుడు మాత్రము నా డే రొటీన్ ఒకసారి పెడతానులేండి. పొగ మంచులోని పొద్దున్నే భలే ఉంటుంది. రీ ప్రీవియస్ పాత వీడియోలు కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. అప్పటికి ఇంటి ముందు ఆల్మోస్ట్ మొక్కలు కూడా నాటేయచ్చు. ఇంకా ఇక్కడ బట్టలు అయితే ఆరబెట్టేసాను. ఇంకా నెక్స్ట్ వంట చేస్తున్నాను అనమాట. ఒకవైపు అది కూడా చేస్తున్నాను, మీకు తెలిసిందే కదా నేను బయట పని చేస్తూనే లోపల వంట కూడా ఒకవైపు చేసుకుంటానని. ఇంక ఇక్కడ పప్పుచారు అయితే చేస్తున్నాను. ఒకవైపు రైస్ వండేసాను, పప్పుచారు కూడా మరిగిపోయింది. సో దాన్ని ఇప్పుడు తిరుగుమూత పెట్టుకుంటున్నాను అనమాట. తిరుగుమూత దినుసులు ఏమీ లేవు, సో అందుకే ఓన్లీ ఉల్లిపాయలు వేపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి జీలకర్ర వేసి కొంచెం కరివేపాకు వేసి తిరుగుమూత పెట్టేస్తాను. పసుపు వేసామంటే మనకి టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా మంచిగా వస్తుందన్నమాట.
పప్పుచారు మరీ ఎక్కువేం చేయలేదు, కొంచెమే చేశాను. నేను కొంచెం చిక్కగా చేసేసాను అనమాట, కొంచెం ఎక్కువ నీళ్ళు వేయాల్సింది. ఇంకా లాస్ట్లో కసూరి మేతి ఇంకా అదే లాస్ట్, అది కూడా అయిపోయింది. అవన్నీ కూడా ఆ మధ్య బాపట్లలో వాడుకొచ్చాను కదా మార్ట్లో, అక్కడ సరుకులు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళి ఇంకా సరుకులన్నీ తీసుకొచ్చుకోవాలి. సరుకులన్నీ కూడా అయిపోవచ్చాయి అనమాట. ఇంక ఇక్కడేమో రేణుకి పూర్ణిమకి అన్నం అయితే చల్లారి పెట్టేస్తాను. ఫస్ట్ బాక్స్లో వేసి పక్కన పెట్టేస్తాను. అలానే మరోవైపు తింటారు కదా, మళ్ళీ అప్పటికప్పుడు వేడిగా ఉంటే టైం వేస్ట్ అని ఒకవైపు అది అన్నం కూడా చల్లారి పెట్టేశానండి. ఇంకా మరోవైపు పప్పుచారు కూడా ఒక పొంగు అంటే మరుగుతుంది కదా, సో ఒక పొంగు వచ్చే వరకు అయితే ఇలా మరగబెట్టి ఇంకా పప్పుచారు కూడా ఆపేసాను. పప్పుచారు వేసేసి నేను వీళ్ళకి బాక్స్లో పప్పుచారు చాలా తక్కువ చేస్తాను అనమాట. వీళ్ళకి మూతలు తీసుకోవడం మళ్ళీ ఇబ్బంది అయితే పైన పోతాయేమని పప్పుచారు ఎప్పుడు ఎక్కువగా చేయను, పప్పు మాత్రమే వండుతాను. కానీ ఈరోజు పప్పుచారే చేశాను. ఇక్కడేమో వీళ్ళు తినేసి ఇంకా బయలుదేరిపోయారు. మా వారేమో తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారనమాట. ఇంకా అక్కడి నుంచి అలా వదిలిపెట్టేశారు. మరోవైపు ఏమో మిరప చెట్లలోకి కలుపు తీయడానికి మనుషులు వచ్చారండి. వాళ్ళకి మంచినీళ్ళు అయితే పడుతున్నాను. అంటే వాళ్ళు ఎనిమిది గంటలకే వచ్చేస్తారు. మామూలుగా అయితే ఎప్పుడు పది గంటలకు వస్తారు, కానీ రెండు పూటలకు అని చెప్పి అంటే ప ఎనిమిదింటికి వచ్చి రెండింటి వరకు తీసి వెళ్ళిపోతారనమాట. వాళ్ళని వదిలిపెట్టేసి ఇంకొంచెం కొరవ నీళ్ళపాత ఉంటే మా వారు పెట్టి ఇంక ఇంటికైతే వచ్చారు. ఇంకా మొహం కడుక్కొని ఇద్దరం భోజనం చేసి చెట్ల కాడికి అయితే వెళ్ళాలన్నమాట. ఈరోజు మనుషులు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా పొలంలోనే ఉండాలి. అది కాకుండా ఇంకోటి ఏంటంటే దొండకాయలు కోయడం కూడా ఉంది ఈరోజు అండి. ఈరోజు శనివారం కదా, సో శనివారము సోమవారము ఖచ్చితంగా దొండకాయలు కోస్తాము. అందుకు మేము కాయలు కోసుకుంటుంటే వాళ్ళు కలుపు తీసుకుంటారు. ఇంక ఇక్కడ లాస్ట్లోది సాత్వికనైతే రెడీ చేసి సో తన్ని కూడా అంగన్వాడికి అయితే పంపించేయాలండి. మళ్ళీ నేను వెళ్ళిపోయిన తర్వాత తనకి జడలు వేసిన వాళ్ళు ఉండరు కదా, అందుకని ఒకేసారి రెడీ చేసేసి తనైతే తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే పంపించేశాను. వెళ్ళినట్టే వెళ్ళింది, కానీ అసలు ఈ మధ్య బడికి దొంగ అయిపోతుందనమాట. అంగన్వాడికి అంటే ఎన్ని షాకులు చెప్తుందో. స్కూల్లో వేసేద్దామంటేనేమో వాళ్ళ నాన్న ఒప్పుకోవట్లేదు. ఎందుకులే టూ మంత్స్కి మళ్ళీ సెలవులే కదా, తర్వాత ఇంటికాడ ఉన్నీలే చిన్నపిల్ల కదా అని చెప్పి ఇంకా గారాబం చేసేస్తున్నారు. మా సాత్వికకి నేను ఎప్పుడు జడలేసినా ముందు రబ్బర్తో పిలక వేసి తర్వాత ఇలా అల్లుతానమాట. లేదంటే అది మా సాత్విక తిప్పే తిప్పులకి ఒక్క కుదురుగా ఉండదు.
మరి చెట్టు కాడికి వెళ్దా? కరెక్ట్గా నీకు పడుకోబెడతారు ఇక్కడ.
వచ్చిద్దమ్మా ఎల్లు.
ఇప్పుడు వచ్చిద్దమ్మా, అది వస్తుంది, అది వస్తుంది.
ఎవరన్నారు? రాకపోతే తాతని ఇంటి దగ్గర ఉండి వచ్చేటప్పుడు వెళ్దువు పో ఎల్లు.
తాత ఇంటికి వెళ్ళిపో, వచ్చింది. పెట్టినప్పుడు బడికి వెళ్ళి బడి అయిపోగానే.
పాములు ఉంటాయి.
గుచ్చుకుంటాయేమో.
మా సాత్వికని ఎత్తుకుని ఆ గట్లెంపటి వచ్చేసరికి ఎక్కడ పడిపోతానని నాకే భయం వేసింది. ఇంక ఇక్కడ రాగానే చొక్కా ఒకటి కండ ఒకటి తెచ్చుకుంటాను. ఇంక ఇది ఎలకలు కొరికేసాయి. ఆ మధ్య ఈ ఊరు వెళ్ళేటప్పుడు కింద పడిపోయిందనమాట. హ్యాంగర్కి తగిలిస్తే ఇంకా ఎలక మరి ఎలానో మొత్తానికి హ్యాండ్స్ దగ్గర మొత్తం కొరికేసింది. ఇంకా హ్యాండ్స్ దగ్గరగా మిగతాదంతా బాగానే ఉందని యూజ్ చేసుకుంటున్నా. మా సాత్విక్ ఇంకా కోయటం కూడా మొదలెట్టేసింది. ఫస్ట్ అదే తనే బోని చేసింది. నాకు తెలిసి after one and half month తర్వాత ఇదే కోయడం అనమాట. దగ్గర దగ్గర తుఫాన్కి ముందు నుంచే కోయలేదు. ఆ తుఫాన్ తర్వాత ఇంకా మీకు తెలిసిందే కదా, అసలు ఏమీ లేదు, మొత్తం తీగ తప్ప. ఇంక ఇప్పుడిప్పుడే అలాగ అక్కడక్కడ కాయ ఉంటే కోద్దామని వచ్చాము. మేమేమో ఒక్కసారిగా కోద్దాంలే, కనీసం ఒక అరగోతమైన అవుతాయని మేము చూస్తేనేమో వాళ్ళు వీళ్ళు కూరకు కోసుకెళ్ళిపోతున్నారు. కాయలు కూడా చాలా రేటు ఉన్నాయన్నమాట. మొన్నటి వరకు డెబ్బైకి ఉంది, అంటే కేజీ డెబ్బై ఉంది, తర్వాత యాభై, ఇప్పుడు మేము కోసేసరికి నలభై నలభై ఐదుకి వచ్చేసింది. ఇంకా అయినా సరే ఒక ఈ టైంలో నాకు గోతమైనా సరే చాలు అనుకున్నాము. ఇంకా గ్లౌజులు అయితే వేసేసామండి. నెక్స్ట్ ఇక్కడ పక్కన నేల అయితే దున్నిస్తున్నారు. అప్పట్లో మీరు గమనించలేదు, తుఫాను తుఫాన్కి ఇదంతా కూడా నీరు నీరు పడిపోయి చిరువైపోయింది. ఇప్పుడు అలా నీరంతా పోయేసరికి మళ్ళీ మిరపకాయ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా కొంగలు ఎన్ని వచ్చాయి అసలు, ఇన్ని కొంగలు నాకు ఒకేసారి అక్కడ చూసేసరికి అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. మా సాత్విక్ ఏమో నీకంటే నేనే ఫస్ట్ చూశాను అని అంటుంది. ఇంక ఇక్కడ కాయలు కోయడం అయితే వాళ్ళ నాన్న సాత్విక్ ముందే ఇద్దరే స్టార్ట్ చేశారు. ఇప్పుడే నాన్నమ్మ అయితే వచ్చింది. ఇంక నేను మా వారు నాన్నమ్మ ముగ్గురం అయితే కోసామండి. మా దగ్గరేమో ఇవి తక్కువే కాయలు, అంటే కేజీ మా మా దగ్గర కొనే రేటుకి డబుల్ అమ్ముకుంటారండి బయట షాప్ల వాళ్ళు. మేమేమో హోల్సేల్ షాప్స్కి లేదంటే మార్కెట్లోని, చీరాల మార్కెట్ చాలా పెద్దది తెలుసు కదా, ఆ మార్కెట్లోని ఖాతాలు ఉంటాయన్నమాట. ముందుగానే మేము ఇన్ని అంటే మా మా కింద కూడా ఖాతాలు ఉన్నాయి. సో మేము కోసి కొయ్యగానే ఎన్ని కేజీలు అవుతాయి చూసి ఫోన్ చేస్తాము. వాళ్ళు ఎన్ని అడుగుతారో అన్ని కాయలు అయితే పెట్టేస్తాము అలా. అంటే నేరుగా వెళ్ళి ఖాతాలకి పెట్టి డబ్బులు తీసుకొని వచ్చేయటమే. వాళ్ళేమో నార్మల్గా ఇప్పుడు మనం బయట ఎలా కొనుక్కుంటామో వాళ్ళు అలా అమ్ముకుంటారండి. అందుకని వాళ్ళ దగ్గర ఒక రూపాయి ఎక్కువ ఉండిద్ది, మన దగ్గర అయితే అందులో సగం ఉండిద్ది. మామూలుగా అయితే ఎప్పుడు కోసినా కాయలు కింద పోస్తాము, సాయంత్రం ఎత్తుకుంటాము. కానీ ఈసారి మాత్రము నేరుగా కోసి బకెట్లో అంటే ఒకేసారి గోతంలో వేసేసామండి. అంటే మళ్ళీ కలుపు తీయటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆలస్యం అయ్యిద్ది, టైం సరిపోదని నీట్గా ఒకేసారి కోసుకొని గోతాలో వేసేసాము. పైగా కాయ కూడా చాలా నీట్గా ఉంది, అసలు ఎక్కడ పండు లేదు, మంచిగా ఉందన్నమాట. మార్కెట్లో కళ్ళు మూసుకొని అమ్మేయవచ్చు ఈ కాయని.
మనం ఎంత డిమాండ్ చేస్తే అంత ఇవ్వచ్చు అనమాట, అంత బాగుంది. సో అందుకని ఇంక ఒకేసారి గోతంలో వేసేసాము. అంటే ఒకవేళ ఏమైనా కాయ కొంచెం లావైన ఉంటాయి కదా, అలాంటివి ఇప్పటి నుంచి గోతంలో వేసేస్తే కొంచెం గాలాడక పండిపోతాయి అనమాట. అందుకని సాయంత్రం వరకు పట్ట మీద వేసి సాయంత్రం గోతాలకి ఎత్తుతాము. కాయలంటే మరి ఎక్కువేం లేదు, అక్కడొక కాయ అక్కడొక కాయ. మామూలుగా కాయలు ఎక్కువ ఉంటే కొయ్యడం ఈజీ, ఇలా అయితే మాత్రము ఎతుక్కొని ఎతుక్కొని కొయ్యాలన్నమాట, ఎక్కువ టైం పట్టిద్ది. ఇంకా నేను, నాన్నమ్మ, మా వారు కదా ముగ్గురుము చాలా తొందరగా అంటే మధ్యాహ్నం మధ్యాహ్నం ప ఒంటి గంట ఆ టైం అయ్యేసరికి ఈ పందిరి ఆ పందిరి అంటే మొత్తం అంతా కూడా తిరిగామన్నమాట. మొత్తం కోసేసాము. ఇంకెందుకులే కొంచెం, ఎందుకంటే ఎక్కువేం లేవు కదా, మొత్తం కోస్తే ఒక ముఖంగా అయితే కొంచెం ఒక రూపాయి కనిపించిద్దని. పందిరి ఇంకా లేదు, ఇప్పుడిప్పుడే చిగురు వస్తుందనమాట. ఇంకా టైం అయితే పన్నెండు అయిపోయింది, ఆ పందిరి కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఈ పందిరిలోకి వచ్చాము. ఇక్కడేమో పన్నెండు అయ్యేసరికి మా వాళ్ళు ఇక్కడ కలుపు తీస్తున్నారు కదా, వీళ్ళకైతే థమ్సప్ అయితే తీసుకొచ్చాము. అందరూ బయట వాళ్ళు ఏం కాదు, మా ఊరోళ్ళు, దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళే అందరూ, చిన్నమ్మలు, అక్కయ్యలు, వదినలు వీళ్ళేనమాట. సో అందుకని కొంచెం కలుపుకోలుగా ఉంటాము. ఇక్కడ వాళ్ళకి థమ్సప్ మా వాళ్ళకి ఏంటంటే ఎంత పని చేసినా సరే పన్నెండు అయ్యేసరికి థమ్సప్ అయితే పోయాలి. మా సైడు పద్ధతి అదేనమాట, కూల్ డ్రింక్స్ అది. ఎందుకంటే ఆ ఎండలో పనిచేసేదానికి తపన వచ్చేసిద్ది. సో దానికి థమ్సప్ పోస్తే కొంచెం రిలీఫ్గా ఉండిద్దండి. మామూలుగా అయితే కూల్ డ్రింక్స్ తాగకూడదే కానీ ఈ టైంలో మాత్రం ఇంకా తప్పదనమాట. పొలంలో పనిచేసేటప్పుడు ఖచ్చితంగా కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చి పోయాల్సిందే. ఎక్కువగా మా సైడు థమ్సప్పే తాగుతారు, అందుకని అదే తీసుకొస్తాము. మళ్ళీ ఇప్పుడు అలానే సాయంత్రము, సాయంత్రం అంటే తక్కువ, ఒక్కోసారి అది మన ఇష్టము, కానీ మధ్యాహ్నం ఈ టైం అప్పుడు మాత్రం పోయాల్సిందే. మొక్క నాటిన తర్వాత ఇదే మొదటిసారి కలుపు తీపియటం అండి. అంటే మామూలుగా మొక్క నాటిన ఇరవై రోజులకి తీపిస్తారు, మేము ఇరవై ఐదు రోజులు అయిపోయింది ఇప్పుడు తీపిస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు ఈరోజు లేదనుకుంటే మళ్ళీ రెండు రోజులు ఆగి అయ్యిద్ది అన్నారనమాట. ఇంకెందుకులే ఉదయం ఎనిమిదింటికి వచ్చేయండి అయితే అని చెప్పాము. అంటే వాళ్ళకి పూట నుంచి మిరపనారు నాటం ఉందంట, అందుకని ఉదయం నుంచి వచ్చేసారు. లేదంటే ఎప్పుడు మేము పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకే రమ్మని చెప్తాము. ఇప్పుడు ఆ కలుపు తీసేస్తే సూపర్ వేసుకొని కొంచెం చెట్లు జాగ్రత్త చేసుకోవచ్చు అనమాట. అందుకు ఇంకా ఇక్కడేమో దొండకాయలు అయితే మొత్తం గోతాలకి రెండు గోతాలు అయితే అయినాయి. మేము అసలు ఒక్కటి అవ్వడమే కష్టం అనుకున్నాం, మా వారు అసలు ఒక్క గోతమే తెచ్చారనమాట. ఇంకా రెండు అయ్యేసరికి మళ్ళీ వెంటనే వెళ్ళి ఇంటికి ఇంకొక గోతం అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి అయితే బయలుదేరుతున్నాము. వాళ్ళేమో మూడు పూటలు కూడా తీసేస్తాంలే, మిరపనారు నాటడం లేదని అయితే అన్నారు. ఇంకా వాళ్ళు కూడా భోజనానికి ఇంటికి వెళ్ళారనమాట. ఇంతలో మేము కూడా వెళ్ళి తినొచ్చేయాలి. చేతులు చూసారు, గ్లౌజులు అస్సలు క్వాలిటీ లేదనమాట. ఈసారి తీసుకున్నవి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. ఎప్పుడు కూడా అందులోనే తీసుకుంటాం, బాగానే వచ్చేవి. కానీ ఈసారి మరీ ఊరికనే ఇలా అంటేనే చినిగిపోతున్నాయి.
ఇంక ఇప్పుడే అంటే దొండకాయలు కోయటం కూడా అయిపోయిందండి. మధ్యాహ్నం రెండింటికి అయిపోయింది. ఇంకా భోజనానికి అయితే ఇంటికైతే వెళ్తున్నాము. తినేసి మళ్ళీ వచ్చి వాళ్ళు కలుపు తీస్తున్నారు కదా, ఆ కలుపు కోవలన్నీ తీయాలన్నమాట. తీసాక మా వారు సూపర్ తీసుకొచ్చి అప్పుడే వేసి మళ్ళీ నీళ్ళు పెట్టాలి. ఎప్పుడైనా కలుపు తీసిన వెంటనే సూపరు బలం మందులు వేస్తే కొంచెం నేల కదిలిద్ది కదా, మొక్కకి బాగా పట్టిద్ది. మా సాత్వికని ఎత్తుకొని తిప్పేసరికి నాకు సరిపోయింది. ఎందుకంటే అస్సలు నడవదనమాట. ఒక్కతే రమ్మంటే మళ్ళీ వచ్చేసిద్ది, కానీ వెనకాల ఎవరైనా ఉంటే మాత్రమే ఎక్కించుకోవాల్సిందే. ఇంకా నాకైతే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు తప్పలేదు. ఇప్పుడే చెట్ల కాడికి వచ్చిందనమాట. అంటే మాతో ఉదయం వచ్చింది కదా, మా వారు థమ్స్అప్కి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళి అంగన్వాడిలో వదిలిపెట్టేశారు. ఇంకా తినేసి వేరే పిల్లకి పిల్ల ఉంటేను అమ్మాయితో కలిసి మళ్ళీ ఇప్పుడే వచ్చింది. మళ్ళీ మా వెనకాల నేను మొయ్యటానికే వచ్చినట్టుంది. ఇంకా ఇంటికి వచ్చేసాక మొక్కలు కొంచెం వాడినాయి, వాటికైతే నీళ్లు పెట్టాలి. రెండు గోతాలు అయినాయి కదండి, ఎలాగో వస్తున్నాం కదని ఒక గోతం అయితే తీసుకొచ్చేసారు. ఇంకొక గోతం ఉంది కదా, అది సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకొస్తారు. ఎండ కూడా ఈరోజు చాలా గట్టిగానే ఉంది. ఏం శీతాకాలమో కానీ ఎండ అంటేనే భయం వేస్తుందండి. మామూలుగా అయితే ఎండలో ఉండాలనిపించింది కానీ తెల్లవారి ఏడింటికే గట్టిగా ఎండ అయితే వచ్చేస్తుంది.
తీసి నువ్వు కూడా వెనకాల తిరుగుతా పిచ్చి మొక్కలు తీసి తీసి ఆ ఊళ్ళో తీసుకెళ్ళే పిచ్చి మొక్కలు తీసి నువ్వు కూర్చో మొక్కలు తినడానికి.
ఇక్కడ మొక్కలకి మొన్ననే నాటాను కదా, అందుకని కొంచెం రెండు తడుపులు అలా నీళ్ళ పాత అయితే పె అదే నీళ్ళైతే పెడుతున్నాను. కొంచెం బతికేంత వరకే, తర్వాత నుంచి అవసరం లేదు. ఇక్కడ వాడిపోయాయి కదా, వీటికి నీళ్ళు పెట్టానంటే మళ్ళీ మరుసటి రోజుకి మళ్ళీ ఫ్రెష్గా లేచి నిలబడతాయి అన్నమాట. ఈజీగానే బతికేస్తాయి, ఎందుకంటే ఈ శీతాకాలం కదా అందుకు. ఇంకా వీటికి నీళ్ళు పెట్టేసి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఒక ముద్ద అన్నం అయితే నేను మా వారు తినేస్తాము. ఇంకా సాత్విక్ ఏమో అంగన్వాడిలో తినేసింది కదా, ఇంకా వెంటనే మళ్ళీ వచ్చిందో లేదో మళ్ళీ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అలానే సాయంత్రం నాకు తెలిసి ఈరోజు వచ్చేసరికి చీకటి పడిద్ది, అందుకని ముందు జాగ్రత్తగా బయట బట్టలు ఆరబెట్టాను కదండి, ఆ బట్టలన్నీ కూడా తీసేసాను. ఎందుకంటే ఎప్పుడు పొలం పని ఇలా ఉన్నా సరే మధ్యాహ్నం భోజనానికి వస్తాను కదా, అప్పుడే చాలా వరకు ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుని వెళ్తాను. ఇంకా మా సాత్విక నాడు దించి పడిపోయిన బట్టలన్నీ తీపించానమాట. బట్టలు తీసేసి నెక్స్ట్ ఇల్లంతా కూడా శుభ్రంగా ఊడ్చేస్తానండి. అంటే తినేసిన తర్వాత మా వారు సూపర్ తేయడానికి సెంటర్కి వెళ్ళారు. ఈలోపు నేను ఇల్లు వాకిలి శుభ్రంగా నీట్గా ఊడ్చేసుకున్నా. అంట్లయితే ఏమీ కడగలేదు, సాయంత్రం కడుక్కోవచ్చు, మరీ ఎక్కువ కూడా లేవు. ఇంకా ఇంటికాడి నుంచి చెట్ల కాడికైతే వచ్చేసామండి. రాగానే ఇక్కడ కలుపుకోలు అయితే తీస్తున్నాము. అప్పటికి కొంచెం తీసేసాము. ఒకవైపు తీస్తున్నారు చూసారా కలుపు, అటు ఇంకా అటు నుంచి అటు ఉందన్నమాట. ఇదంతా తీసేశారు. మా సాత్విక మాతో పాటు మళ్ళీ వచ్చింది. ఎండ లేదు ఏమీ లేదు, పాపం అలానే ఆడుకుంటుంది. వెళ్ళి పందిరి కింద ఆడుకో అంటేనే మా తాతయ్య ఏమో ఎండ ఏముందిలే, ఎండ పోతుందిలే, సాయంత్రం అయిపోయింది కదా ఆడుకొని అయితే అంటున్నారు. చిన్న చిన్న కొబ్బరికాయలతోటి పాపం ఒక్కతే ఆడుకుంటుంది.
నేనే కదా మగ్గిడా అవి పోయి అల్లుకున్నాయి అల్లుకున్నాయి
ఇంతకీ మా సైడు కూలి ఎంత అనేది నేను చెప్పలేదు కదండి. మా సైడు ఒక పూటకి రెండు వందలు అనమాట.
కారంటే కట్టాను పది కారంటే కట్టాను.
అంటే మూడు పూటలకు వచ్చి ఆరు వందలు.
ఏంటా యాడే కొబ్బరికాయలు గుర్తుకుంది
ఉదయము ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు రెండు వందలు, మళ్ళీ పది గంటల నుంచి రెండు గంటలకి రెండు వందలు, మళ్ళీ రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకి రెండు వందలు.
గుర్తుందా? అరే గుర్తుంది.
అలా మేమైతే ఫస్ట్ ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు అయితే రెండు పూటలకు పెట్టుకున్నాము. ఇంకా తర్వాత అందుకని వాళ్ళు ముందు భోజనం అయితే తీసుకొచ్చుకోలేదు. రెండు రెండు గంటలకు వెళ్ళిపోతారని. ఇంకా నారు నాటడం లేదనేసరికి ఆ పూటకు కూడా తీసేయమంటేను అప్పుడు మళ్ళీ వెళ్ళి భోజనం చేసి వచ్చారనమాట. అప్పుడు మూడు పూటలు అంటే మనిషికి ఆరు వందలు అనమాట. మా సైడు కూలి కొంచెం ఎక్కువ, ఇంకా పెరుగుతుంది అంటున్నారు. ఎందుకంటే ఇటు సైడు వ్యవసాయం పనులకి అంత డిమాండ్ ఉందన్నమాట, చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా మా వారేమో పొద్దున్నుంచి తీస్తున్నారు కదా, ఎప్పుడో ఎనిమిది గంటలకు వచ్చారు. ఇంకా అందుకని పోటు నుంచి కూడా థమ్స్అప్ అయితే తీసుకొచ్చి మళ్ళీ కూల్ డ్రింక్ అయితే పోసాము. ఎండకు చూసారా, అప్పటికి టైము మూడు మూడున్నర అలా అయితే అవుతుంది.
మే
మేమైతే మాత్రం అసలు కలుపు అవుతుంది అనుకోలేదు, రెండు రోజులు పట్టిద్దేమో అనుకున్నాం. కానీ మూడు పూటలకి బాగానే తీసేశారు, కొరవైతే లేకుండా చేశారు. అదే సంతోషము. ఎందుకంటే ఏమైనా కొరవలు పడితే మళ్ళీ దానికి ఒక మరుసటి రోజు కూడా కేటాయించాల్సి వచ్చింది. ఒక రోజులో ఎంత పని పడినా సరే కంప్లీట్ అయిపోతే చెయ్యొచ్చు, మళ్ళీ రెండు రోజులు అంటేనే కష్టము. మేము ఇప్పుడు ఒకసారి కలుపు తీపించాం కదండి, మళ్ళీ కాయలు పడతాయి కదా, కాయలు పడే ముందు మరొకసారి కలుపు అయితే తీస్తాము. మళ్ళీ తర్వాత కాయలు కోసాక మళ్ళీ వెంటనే కలుపు తీపియాలన్నమాట. అలా ఉండిద్ది మిరప.
కి
పొలంలోనే ఎక్కువ పని ఎప్పుడు పడిద్ది అంటే ఇలా కలుపు తీసేటప్పుడేనండి. ఎందుకంటే ఆ కోవులన్నీ ఎత్తుకోవాలి. అది కాకుండా ఈరోజు మాకు దొండకాయలు కోయడం కూడా ఒకే రోజు కదా, సో అది ఇది ఒక రోజు అయిపోవడం వల్ల ఒక్కోసారి ఇంక ఇలానే ఉంటుంది. ఒక్కోసారి మాత్రము కాయలు కోయడం ఒకరోజు, లేదంటే ఒకరోజు ఇలా కలుపు ఉండిద్ది. కలుపు అంటే ఇరవై రోజులకి ఇరవై ఐదు రోజులకి ఒకసారి తీపిస్తాము అంతే. ఇంకా మాకు ఎలా ఉంటే కలుపు తీసే వాళ్ళకి పద్దాక కూర్చొని పీకుతూ ఉంటారు కదా, ఇంకా చేతులు నొప్పిగా ఉంటాయి. మాకేమో పద్దాక ఒంగోని కలుపుకోలు తీస్తూ ఉంటాం కదా, దానివల్ల కాళ్ళు పట్టేసి బ్యాక్ పెయిన్ వచ్చేసిద్దండి. నాకు పొలం పని మరీ ఎక్కువ వచ్చనైతే చెప్పను, అలాని రాదని చెప్పనండి, చేస్తాను. కాకపోతే ఏంటంటే మా పొలంలో పనులు మాత్రమే చేస్తాను, బయట పనులకైతే వెళ్ళను. అంటే బయట పనులకు వెళ్ళి వాళ్ళతోటి చేసేంత ఇదైతే లేదు, కానీ మా పొలంలో చేసుకుంటానండి. నేను ఇంట్లో పనులు మాత్రమే కాదు, ఇలా పొలం పనులు కూడా చేయగలను. మా వారేమో కలుపుకోలు తీయడం లాస్ట్కి వచ్చేసరికి ఇంకా కొంచెం ఉంది కదా, నేను తీసుకొని సూపర్ వేసుకుని వస్తానులే వెళ్ళన్నారు. అప్పటికి చీకటి పడిపోయింది. నేను ఎలా ఆలోచించానంటే మళ్ళీ ఒక్కడే కదా కలుపుకోలు తీసుకుని సూపర్ వేసుకునేసరికి పొద్దు కూకిద్ది, మొత్తం కంప్లీట్ చేసి కలుపు తీసి నేను వెళ్ళిపోతాను, నువ్వు సూపర్ వేసుకోవాలని అయితే అన్నాను. ఇంకా అందుకని కలుపు అయితే నాన్నమ్మ కూడా లాస్ట్లో హెల్ప్ చేసింది. ముగ్గురం కలుపుకోలు కొంచెం ఒక అంటే తీసేసి ఇంకా మా వారు సూపర్ అయితే వేసుకుంటున్నారు. ఇంకేమీ కాదు, కలుపు తీసిన రోజు ఉదయం నుంచి నీళ్లు పెట్టాం కదా, నేల బాగా ఆరి ఉండిద్ది అనమాట. అప్పట్లో నీళ్లు పెట్టినప్పుడు బాగా పీల్చుకుంటాయి మొక్కలు, అందుకని సూపర్ కూడా వేసి నీళ్ళు పెడితే మొక్కకి బాగా బలం పట్టి కొంచెం బాగా ఎదుగుతాయని ఇలా కలుపు తీసిన వెంబటనే సూపర్లు బలం మందులు వేస్తారండి. మా మిరప తోట చాలా పలుచగా ఉంది చూసారు, అక్కడక్కడ మొక్కలు చనిపోయాయి మొన్న తుఫాన్కి. మళ్ళీ వాటి ప్లేస్లో మొక్క తీసుకొచ్చి నాటాలి.
వీడియోలో కొంచెం వెలుతురుగా ఉంది కానీ నార్మల్గా అయితే ఇలా కొంచెం చీకటిగా ఉందన్నమాట. ఇంకా సాయంత్రం అయ్యేసరికి అక్కడ వ్యూ చాలా అందంగా అనిపించింది. ఇంటికి వెళ్ళాను. ఇంకా మా తాతయ్య వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు కదా, ఇంకా లైట్లు కూడా వేసేసారు. మా ఇల్లు అది లాస్ట్. ఇంకా నేను వెళ్ళి తలుపు అయి తీసి ఇంట్లో లైట్లు అయితే వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు పిల్లలకి స్నానాలు అవి చేపియాలి కదా, అలానే నైట్ వంట కూడా చేయాలి. పూర్ణిమ వచ్చేసరికి ఆరున్నర అలా అయితే అయిపోతుంది. బాగా చీకటి పడిపోతుంది. శీతాకాలం కదా, తొందరగానే చీకటి పడిపోయింది. వీళ్ళకి బస్సు అందకపోతే ఒక్కోసారి లేట్ అయ్యిద్ది, ఒక్కోసారి తొందరగా వచ్చేసిద్ది. ఇల్లు వాకిలి ఊడ్చేసాను కాబట్టి ఇంకా రేణు వాళ్ళకి స్నానాలు అవి చేపించి వంట చేయాలండి. రేణు మేము ఎవరిమి లేకపోతే ఇదిగో ఇలా బాస్కెట్ బ్యాగ్ అన్నీ తీసుకొచ్చి పంచలోనే వదిలేసింది. మా వారేమో ఇంకా ఉన్న కోతం అయితే ఇప్పుడు సూపర్ అయి వేసి తీసుకొని వస్తారు. తను వచ్చేసరికి ఏడు అయితే అయిపోయింది. చాలా చీకటి పడిపోయింది. అంటే చెట్లకి నీళ్ళు పెట్టి వచ్చేసరికి. నేను దొండకాయలు గోతలు కుట్టేటప్పుడు కొంచెం దొండకాయలు అయితే కూరకి పక్కన పెట్టుకున్నాను. నైటు పప్పుచారు ఉంది కదా, కొంచెమే ఉంది, దొండకాయ ఫ్రై చేస్తే సరిపోయిద్దని ఇంకా రాగానే ఒకవైపు దొండకాయలు అయితే కోస్తున్నాను ఫ్రై చేద్దామని. దొండకాయలు కోయటం అంటే చాలా టైం తీసుకునిద్ది. పొద్దున్నే ఇవి వండి పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే లేట్ అయినట్టే. నైట్ టైం కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉదయాన్నే అలా వండుకోవచ్చు. మా చెట్లు కాయలనే కానీ ఎక్కువ దొండకాయ వండనండి. మా వారు ఎప్పుడు తిడతారు, బయట కూరగాయలు కొంటే వండుతా కానీ మన చెట్లు దొండకాయలు మాత్రం ఎప్పుడు వండవని చెప్పి. మన చెట్లు కాసిన మనమే తింటే ఎలా చెప్పండి. ఈ దొండకాయలు కోసేసి ఒకవైపు పొయ్యి మీద పెట్టి ఫ్రై చేసేసానండి. అలానే మరోవైపు నేను ఫ్రెష్ అయ్యి మా ఊర్లో మా రిలేటివ్స్ ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిందనమాట. సో తనకి స్వీట్ పెడదాం అంటే తీపి పెడదామని చెప్పి స్వీట్స్ అయ్యి కొనడానికి సెంటర్కి వెళ్ళాలి. మా వారికి అయితే ఫోన్ చేశాను, తను వచ్చేసరికి రెడీ అయ్యి ఉండమన్నారనమాట. అదే మొన్న షార్ట్ వీడియో కూడా ఒకటి పెట్టాను కదండి, అదే అనమాట. అది ఈరోజు తీసిన షార్ట్ వీడియోనే. ఇలా వెళ్ళి స్వీట్స్ అన్నీ ముందు ఈపురుపాలెం వెళ్దాం అనుకున్నాము, అక్కడ బాగుంటాయి. కానీ వెదులపల్లిలో కూడా ఈ షాపులు ఎప్పుడు మా వారు తీసుకొస్తుంటారనమాట. ఇంకా ఇక్కడికే వచ్చేసాము, అంత దూరం ఈ చీకట్లో ఏం వెళ్తాంలని ఇక్కడే తీసేసుకున్నాను. మూడు రకాల స్వీట్స్, బూందీ అయితే తీసుకున్నానండి. బూందీ ఒకటి మా ఇంట్లోకి, ఒకటేమో ఆ పిల్లకి పెట్టడానికి. ఇంకా నేను మా వారు కూడా, నేను కలాకండ్ ఒక పీసు, మా వారు ఒక లడ్డు అయితే మా వారు రెండు లడ్డూలు తినేశారు టేస్టీగా ఉన్నాయని. తినేసి నెక్స్ట్ ఇంకా అరటికాయలు అవి తీసుకోవాలి. అలానే పువ్వులు కూడా తీసుకున్నాను. మొత్తం ఐదు రకాలు అనమాట. మన ఓపికే ఎంతైనా పెట్టచ్చు, కానీ మామూలుగా అయితే ఐదు రకాలు. నాకంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఇలాంటివి తప్పకుండా పెట్టాల్సిందే, ఎందుకంటే నేను పెడితే కదా రేపు మా పిల్లలకి తెచ్చి పెడతారు. మా ఊర్లోనే, అదే అమ్మ ఊర్లో చెప్పాను కదండి, అక్కడైతే ఇలాంటివి ఏమీ ఉండవు పద్ధతి. అక్కడ చక్కగా భోజనాలు అవి వండి తీసుకొస్తారు, చక్కగా కూర్చుని తినటమే. టైం టు టైం అనమాట. అంటే ఉదయం తెచ్చిన వాళ్ళు ఉదయం తెస్తారు, మధ్యాహ్నం మధ్యాహ్నం తెస్తారు, నైట్ టైం నైట్ ఎవరైనా తీసుకొస్తారు అలా అనమాట. మూల కూర్చున్న రోజులు అలా ఎవరో ఒకరు తీసుకొస్తూనే ఉంటారు, ఇంకా తింటూ ఉండడం. అందుకంటారు మూల కూర్చున్నప్పుడు చక్కగా తిని కొంచెం లావుగవ్వు అంటారనమాట. ఇంకా ఇక్కడ మాత్రం స్వీట్స్ ప్రెగ్నెంట్తో ఉన్నా సరే సేమ్ ఇదే పద్ధతి అనమాట. ఇలానే తీపి అది తీసుకెళ్తారు. వీటితో పాటు చీర కూడా పెడతారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు.
మామూలుగా వీటికైతే పువ్వులు అయితే మన ఆప్షనే, తీసుకెళ్తే తీసుకెళ్ళచ్చు, లేకపోతే లేదు. ఇంకా నేరుగా అయితే తీసుకెళ్ళి అమ్మాయి ఇంటికైతే ఇచ్చేసాము. ఇచ్చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా రాగానే భోజనం అయ్యి చేసి పిల్లలైతే పనుకుని పోయారు. ఇంకా నేను మా పూర్ణిమ స్వీట్స్ ఇప్పుడు చూపించాను కదా, అవి వాళ్ళు తిరిగి పెట్టినాయి అనమాట. పూర్ణిమకి నిద్ర రావట్లేదంట, ఇంకా బట్టలు మడతెడుతుంది. ఇంకా నేనేమో ఒక వీడియో వాయిస్ ఓవర్ ఉంటే ఇస్తున్నాను. నైట్ కాటుకు పెట్టుకున్నానని మా పూర్ణిమ అడిగితేనే దొండకాయలు కోసాం కదా చెత్త అంతా పడిద్ది, అందుకే కాటుకు పెట్టుకుంటాను అని అయితే చెప్తున్నాను. కళ్ళు కూడా ఎర్రగా వచ్చేసాయి నిద్ర. అందుకే కాకుండా ఈరోజు కాయలు కోసేటప్పుడు చెత్త బాగా పడిద్ది అనమాట, పద్దాక కళ్ళు రుద్దుతూ ఉండటమే. అందుకని దొండకాయలు కోసిన ప్రతిసారి ఇలా నైట్ టైం కాటుకు పెట్టుకొని నిద్రపోతాను. డస్ట్ ఏమైనా ఉంటే పొద్దునకి పుసి రూపంలో వచ్చేసిద్ది. ఇదంతా ఒక ఎత్తు అనుకుంటే ఇంకా నైట్ వీడియో అది వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసి పెట్టుకొని నిద్రపోయేసరికి టైం పదకొండున్నర అయ్యిందండి. సో ఇదన్నమాట అండి ఈరోజు అయితే ఇలా గడిచింది. మామూలుగా అయితే ఇలా ఎప్పుడూ ఉండదు, ఒక్కో రోజు ఇలా పని పడిద్ది కలుపులు అవి తీసినప్పుడు, రెండు ఒకేసారి కాబట్టి కొంచెం పని ఎక్కువైంది ఆ రోజు. అసలు కాలు నొప్పులు, నడుము నొప్పి మామూలుగా లేదు. ఇంకా ఇంతేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నా. వ్యవసాయం పని కూడా ఇలా ఉండిద్ది అనమాట. కొంచెం ఒక్కరోజు కష్టంగా ఉండిద్ది, ఒక్కరోజు సింపుల్గానే ఉండిద్ది. వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రమే దీని యొక్క కష్టము ఎలా ఉండిద్దో తెలుస్తుందండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.